అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు. అలాంటిది మన రుద్రంపూర్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే ప్రతి నెల రెండో శనివారం అయితే అన్నదాన కార్యక్రమం అయితే నిర్వాహకులు జరుపుతున్నారు. నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం మనమైతే వంట చేసిన ముల్లకాయ కట్ట అయితే నేనైతే పట్టుకున్నాను. ఇక కూరగాయలు కోయడం అయితే స్టార్ట్ చేసినాం. సొరకాయలు, క్యారెట్, ముల్లకాయలు అయితే కోసేసినాం. ఇక వంశగాడు వచ్చేసి టమాటాలు కూడా కోసేసినాడు. కొత్తిమీర, పుదీనా, పాలకూర అవన్నీ అయితే కోసేసినాం. ఇక పొయ్యిలు గించేసి మంచిగా అయితే పప్పు అయితే ఉడకబెట్టినాం. పప్పు తర్వాత ఒక 85 కిలోలంత బగారా రైస్ ఒకే గిన్నెలో అయితే సరిపోయింది. కేజీన్నర ఉప్పు అయితే వేసి కస్తూరి మెంతి అయితే వేస్తున్నాను. మంచిగా గుమగుమలాడే వాసన అయితే రావాలని చెప్పేసి వరుసగా 3 పొయ్యిలు అయితే పెట్టినాం. ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో ఏమో సాంబార్ అయితే సాంబార్లోకి అయితే టమాటాలు అయితే నేనైతే వేసేస్తున్నాను. ఆయనతోనే పాలకూర పప్పు అయితే మంచిగా అయితే వేయడానికి అయితే రెడీగా చేసినాం. పాలకూర పప్పు అయితే వేసినాం. ఆయనలోనే 80 కిలోల రైస్కి అయితే ఎసరు వచ్చింది. మంచిగా ఎసరు వచ్చిన బియ్యం అయితే పోసినాం. పప్పు కూడా తాలింపులు వేసేసినాము. మంచిగా చింతపండు కూడా వేసి చిక్కగా చేసినాం. రైస్ కూడా దమ్ముకు అయితే వచ్చేసింది. దమ్ముకు అయితే ఇచ్చినాం. సాంబార్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. కలర్ కూడా బాగా వచ్చింది అని కూడా చెప్పారు. సాంబార్ పొడి కూడా వేసేసినాము. ప్రతి నెల రెండో శనివారం అయితే ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. ఎవరైనా రుద్రంపూర్ దగ్గర ఉన్న వెళ్ళి అన్నదానంలో అయితే పాల్గొనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for this video watching.